Hi, hello, welcome back to G L R Talks and thank you so much అండి థౌజండ్ కే సబ్స్క్రైబర్స్. అండ్ దీనికి ముందు పెట్టిన వీడియోలో నేను మీతో ఆ హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకున్న వీడియో ఉంది. ఎవరన్నా ఇంకా వాచ్ చేయలేదు, ఇంకా చూడలేదు, ఎవరన్నా చూడాలని ఇంట్రెస్ట్గానే ఉందంటే వీడియో మన ఛానల్లో అయితే ఉందండి. అండ్ వీడియో చూసేయండి ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే. ఏంటి అబ్బా ఈ ఈ వీడియోలో ఈ చెట్టు చూపిస్తుంది అనుకుంటున్నారా? అండ్ ముందుగా వచ్చేసి అందరూ ఎలా ఉన్నారు? I think అందరూ చాలా బాగుండాలి. అండ్ ఏంటి అంటే ఈ వీడియో నేను మీకు షేర్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, మేము క్యాజువల్గా వేసామండి చెట్టు, జామ చెట్టు. అండ్ మాకు మనకి జామ చెట్టులో చాలా వెరైటీస్ ఉంటాయండి. జామ చెట్టు కొబ్బరి జామకాయ అని, కొంచెం గడ్డు జామకాయలు, చాలా రకాలుగా ఉంటాయి, చిన్న చిన్న జామకాయలు. సో మేమైతే మాకు అసలు ఏం తెలియదు, క్యాజువల్గా వేసాము. సో ఇది ఇంత టేస్టీగా జామకాయలు ఈ ఇలాంటి కలర్లో వస్తాయని మేము అస్సలు గెస్ చేయలేదు. సో మేమైతే మా ఇల్లు కట్టుకునేటప్పుడు టెంకాయ చెట్టు, విరజాజుల చెట్టు అని అయితే కొంచెం అడ్డొచ్చిందని ఇల్లు కట్టినాక తీసేసామండి. అలాగే జామ చెట్టు కూడా తీయాలనుకున్నాము, కానీ ఎందుకో అలా జామ చెట్టు ఒక్కటే మాత్రమే తీయకుండా అలా ఉండిపోయింది. సో చాలా టేస్ట్ అయితే ఉన్నాయి. సో ఈ జామ చెట్టు జామకాయ కలరు వైటా రెడ్డా మీరు కమెంట్ చేయండి. అంటే జస్ట్ గెస్, జామకాయ పట్టి ఎవరు చెప్పలేరు, జస్ట్ జస్ట్ ఒక కామెంట్లో చెప్పండి. అండ్ ఎందుకు ఈ వీడియో జామ చెట్టు తీస్తున్నానంటే చాలా చిన్న చెట్టు అండి ఇది. ఇంత చిన్న చెట్టుకి ఇంత పూత, ఇంత పిందెలు, ఇన్నిన్ని కాయలు, వన్ మంత్లో ఇన్ని జామకాయలు వచ్చినాయి అంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఇంత ఆశ్చర్యం మీకు షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశాను. అండ్ మీకు ఆశ్చర్యం అనిపించిందా లేదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ చూడండి, మీరే చూడండి, ఎంత అంటే నేను ఏ చెట్టుకి ఇప్పటివరకు చూడలేదు, నాకు ఆశ్చర్యం అనిపించి నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. మీరు చూసు మీరు ఆల్రెడీ ఇలాగా చూసుంటే కామెంట్ చేయండి. యాక్చువల్గా జామ తోటల్లో కావాలా ఇలా ఉంటాయి, మన ఇంట్లో వేసుకునే పండు ఎక్కువ ఉండదు. చూడండి మా జామ చెట్టు కాయ ఫ్రూట్ కలర్ చూడండి. ఇలాంటి ఫ్రూట్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటాయి కదండి. అంటే అటు పచ్చి జామకాయ కాకుండా అటు పండిపోయిన జామకాయ కాకుండా మిడిల్లో ఉంటుంది ఇది. సో దాని టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే పండు జామకాయలు అస్సలకి ఇష్టపడనండి, అస్సలు ఆ స్మెల్లే నాకు అస్సలు ఇష్టం లేదు. సో మీకు పండు జామకాయ ఇష్టమా, పచ్చి జామకాయ ఇష్టమా, మిడిల్లో ఉన్న జామకాయ అంటే అటు దోరకాయ అంటారండి మా సైడు, పచ్చిది కాకుండా పండుది కాకుండా అవి ఇష్టమా? ప్లీజ్ కమెంట్ చేయండి.
అంటే ప్లీ ప్రతిదానికి కమెంట్ చేయండి అని అంటున్నాను అనుకోవద్దు. మీరు కమెంట్ చే అంటే మనం కాంటాక్ట్ ఇట్లాగే కదండి, కమెంట్ రూపంలో మీరు రిప్లై ఇవ్వడం వల్ల నాకు హ్యాపీనెస్ వచ్చిద్ది. సో దానికోసమే కమెంట్. అండ్ ప్రతి ఒక్క కాయ అయితే ఫస్ట్లో స్టార్టింగ్ చాలా పెద్ద కాయలు వచ్చాయండి. పెద్ద కాయలు రావడం వలన మేము పెద్ద అంటే కొంచెమే కాస్తాయి పెద్ద కాయలు కదా అండి అలా అనుకున్నాము. అండ్ కాయలు పెరిగే కొంది ఒక డేకి వన్ ఒక్క కాయ కాసేది. అలాగా రోజులు పెరిగే కొంది కాయలు ఎక్కువ వచ్చేసినాయి. ఎప్పుడైతే కాయలు ఎక్కువ వచ్చేసాయో అప్పుడు సైజ్ అనేది చిన్నగా వచ్చేసిందండి. ఇప్పుడు నేను కోస్తున్న కాయ సైజ్ చూడండి, సేమ్ ఆ కాయ సైజే మాత్రమే ఉంటాయండి. ఇంకా పెద్దవి అయితే అస్సలు రావట్లేదు. చూడండి, ఏ జాంకాయ నేను చూపించినా ఆ జాంకాయ ప్రతి ఒక్కటి సైజ్ అంతే ఉంటుందండి. అండ్ కలర్ కూడా వచ్చేసి ఇదే కలర్లో వచ్చేది. ఈ కలర్ అయితే ఎప్పుడు వస్తుందో అప్పుడు మేము కోసేస్తామండి. అండ్ బై బై ఛాన్స్ కాయ కానీ మేము కొయ్యలేదు అంటే చిలకలు అయితే అస్సలు ఉండనీయట్లేదండి. అసలు అసలు అంత ఫ్రూట్ కూడా మిగలనివ్వట్లేదు. అండ్ ఈ సీజన్లో ఈ ఈ మంత్లో అయితే భలే వచ్చాయండి కాయలు. అసలు ఎంత మా రిలేటివ్స్కి కూడా చాలా ఇష్టం అండి కాయలంటే. మా ఇంటికి వస్తే ముందు జామ చెట్టు సైడే చూస్తారు ఎవరైనా. సో బాగా ఇష్టపడ్డారు అందరూ. అండ్ జస్ట్ అలా క్యాజువల్గా వేసిన కాయ ఇట్లా వచ్చి, సారీ కాయ కాదు చెట్టు, క్యాజువల్గా వేసిన చెట్టు ఇలా వచ్చి ఇన్ని ఫ్రూట్స్ వచ్చాయి. దాన్ని ఎంత కాపాడుకొని ఇంత పెద్ద చెట్టు చేసాం కదండి, చాలా హ్యాపీ ఉంటుంది దాని ఫ్రూట్స్ మనం తింటుంటే. అండ్ మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ చెట్టునైతే ఎక్కువ మా నాన్నే ఎక్కువ బాగా కాపాడాడండి దీన్ని, మాకన్నా ఎక్కువ కేరింగ్ తీసుకున్నాడు. అండ్ అసలు చిన్న మొదలైతే చాలా సన్నగా ఉంటుందండి, కొమ్మలైతే చాలా వచ్చేసాయి. అప్పటికి చాలా కట్ చేసేసారు బరువు ఎక్కువైపోయిందని. అండ్ అయినా కూడా కొమ్మలు వచ్చేస్తున్నాయి, ఎక్కువ ఆకు ఎక్కువ వచ్చేసిందండి, ఆకు ఎక్కువ వచ్చేసింది, పూత అసలు చాలా ఫుల్గా అయితే ఉన్నాయి. అండ్ ఫైనల్గా మేము కొన్ని అయితే కోసాము, అన్నీ కొయ్యలేదు. ఎందుకంటే అన్నీ కోయడం వల్ల ఒకే రోజు తినలేం కదండి. ఇంట్లో ఉండి పండిపోయి ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, జా చెట్టుకి పండిన కాయ అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అంటే పండిన కాయ నేను తినను, మా అమ్మ వాళ్ళు చెప్తుంటే వింటాను అంతేను. సో నేనైతే ఇట్లాంటి కాయలు అయితే తింటాను అండి. వాటిలో పండినవి అయితే మా అమ్మ వాళ్ళకైతే ఇచ్చేస్తాను. సో నాకైతే ఎక్కువ నేను జాంకాయ అయితే తినను, మా చెట్టు కాయలు మాత్రమే తింటాను. ఫైనల్గా అయితే కొన్ని అయితే కోసేసాము. సో ఇప్పుడు వచ్చేసి మనము జాంకాయ కట్ చేసి చూసేద్దాము. ఈలోపు కామెంట్ చేశారో లేదో చెక్ చేసుకోండి జాంకాయ ఏ కలరు. అండ్ నా చేతిలో కాయ చూడండి ఎంత అసలు నోట్లో నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి కదండి జామకాయలు చూస్తుంటే. అండ్ నేను చెప్తున్నా కదండి, లైట్ వేసి మాత్రమైతే వీడియో తీయలేదు. ఆ ప్యూర్ జామకాయ కలర్ అదేనండి. అండ్ ఫైనల్లీ జామకాయ, మా చెట్టు జామకాయ వచ్చేసి రెడ్ కలర్ అండి మా చెట్టు జామకాయ. అండ్ చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. అండ్ ఎక్కువ రెడ్ కలర్ జామకాయలు చాలా తక్కువ మంది తింటారండి. అండ్ దాంట్లో నేను కూడా ఉన్నాను. ఫస్ట్లో రెడ్ కలర్ జామకాయలు ఏంటో దాన్ని చూస్తే అదొక వింతగా అనిపించేది. అంటే వైట్ కలర్ జామకాయలు చూసి చూసి రెడ్ కలర్ ఏంటో డిఫరెంట్ అనిపించేది. సో అస్సలు టచ్ చేసేదాన్ని కాదు. అండ్ మావి కూడా ఫస్ట్లో నేను తినేదాన్ని కాదు. ఏదో వన్ టైం మా అమ్మ బలవంతం మీద తినడం వల్ల అసలు అసలు రెడ్ కలర్ అయితే నేను వైట్ కలరే మర్చిపోయానండి దీని నుంచి. సో ఈ చిన్న మూమెంట్ షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. నా వీడియోస్ చాలామంది వచ్చేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నారండి. వాళ్ళందరికీ thank you so much. ఇలాగే చూస్తూ ఉండండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇట్లా ఇట్లాంటి వీడియోస్ స్కిప్ చేసినా ఓకే కానివ్వండి, ఏదన్నా వంటకి సంబంధించినది కానీ, ఎడ్యుకేషన్కి కానీ, వ్లాగ్స్ కానీ, అంటే ఏదన్నా మనం ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నప్పుడు ఇలాంటి వీడియో స్కిప్ చేస్తే మీకే అర్థం కాదండి, అంతకుమించి ఏం లేదు. And thank you thank you so much. నాకు చాలామంది ఇలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ముఖ్యంగా నా ఫ్యామిలీకి అండ్ నా సెకండ్ ఫ్యామిలీ అయిన మీకు చాలా thank you so much అండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ నా వీడియోస్ మీరు ఇలా హ్యాపీగా చూడడం వల్లనే నాకు ఇంత సపోర్ట్ అయితే వచ్చింది. సో ఇంకా నుంచి మన ఛానల్లో vlogs, review videos and kitchen videos ఇంకా ఇంకా యాడ్ చేస్తున్నానండి. Educational videos and educational tricks and ఏదన్నా బ్యూటీ బ్యూటీ ట్రిక్స్, ఏదన్నా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కదండి, ఇట్లాంటివి కూడా పెడతాను నేను. అండ్ ఇట్లాంటి సపోర్టే ఇంకా నాకు మీ నుంచి ఇంకా ఇంకా కావాలి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలని మీరు అనుకుంటే ప్లీజ్ ఇంకా జస్ట్ చూసి వెళ్ళిపోతున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all, love you all, bye bye.